సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం పాతర్ల పహాడ్ గ్రామ పంచాయతీలో రాజకీయ ఉద్రిక్తత చెలరేగింది. సర్పంచ్ సహా వార్డు సభ్యులుగా నామినేషన్ దాఖలు చేసిన బీఆర్ఎస్ అభ్యర్థుల దరఖాస్తులను ఎన్నికల సంఘం అధికారులు తిరస్కరించడం పెద్ద దుమారమే రేపింది. కాంగ్రెస్ నాయకులతో కుమ్మక్కై ఉద్దేశపూర్వకంగానే తమ నామినేషన్లు కొట్టివేసినట్లు బీఆర్ఎస్ నాయకులు ఆరోపిస్తున్నారు. దీంతో అక్కడ వాగ్వాదం చోటు చేసుకుని పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. సూర్యాపేట జిల్లా పాతర్ల పహాడ్ పంచాయతీ అక్కడ ప్రశాంతంగా సాగాల్సిన ఎన్నికల ప్రక్రియ పెద్ద విమర్శలకు దారితీసింది. బీఆర్ఎస్ అభ్యర్థులు సమర్పించిన నామినేషన్లను ఎన్నికల అధికారులు తిరస్కరించడంతో స్థానిక రాజకీయ వాతావరణం వేడెక్కింది. నామినేషన్ల పరిశీలన పేరుతో కాంగ్రెస్ నేతల మాటకే పనిచేస్తూ ఉద్దేశపూర్వకంగా తమ దరఖాస్తులను కొట్టివేస్తున్నారని బీఆర్ఎస్ నాయకులు మండిపడుతున్నారు. కాంగ్రెస్ నాయకులు అండతో అధికారులు పాక్షిక ధోరణి అవలంబిస్తున్నారన్న ఆరోపణలు అక్కడ పరిస్థితిని ఉద్రిక్తం చేశాయి. ఎన్నికల కార్యాలయం వద్దనే నాయకుల మధ్య మాటల యుద్ధం చెలరేగింది. ఈ ఘటనపై గ్రామ ప్రజలు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తూ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
నేను నాలుగు నలభై ఐదుకి వచ్చిన మేడం ఫామ్ నింపుకొని వచ్చిన. అయితే ఆ సార్ అన్నాడు కదా, డిక్లరేషన్ ఫామ్ మీద మీరు సంతకం పెట్టకండి, ఆ ప్రతి అభ్యర్థి సంతకం పెట్టకండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా సమక్షంలో పెట్టాలన్నారు. అనగా అక్కడికి వచ్చిన వచ్చిన తర్వాత మేడం ఇప్పటివరకు తప్పు చెప్పింది. ఎన్నికల అధికారి ఫామ్ మీద ఎవరో తప్పు రాదు, అసలు సర్పంచ్ అభ్యర్థి అని రాయకుండా పాతల పాటు సర్పంచ్ అభ్యర్థి అని రాసి రాయడం వల్ల అది మళ్ళీ వచ్చి భయ భయ చేసి మళ్ళీ ఇంకోటి ఇచ్చింది. ఇచ్చే వరకు ఐదు గంటలు దాటిపోయింది సార్, ఐదు గంటలు దాటిపోయింది. నేను ఇది డిక్లరేషన్ నాకు సంతకం పెట్టి మర్చిపోయినా, మర్చిపోయి ఇక్కడికి వచ్చిన, ఇక్కడికి వచ్చే అది మర్చిపోయినా కదా అని వాళ్ళు రిటర్న్ పోతే ఐదు గంటలు దాటింది వెళ్ళిపోరని కానిస్టేబుల్ సార్ మేడం మాకు మాట్లాడే హక్కు స్వాతంత్రం లేకపోతే మేడం మేడం మేడం
ఐదు కాదండి, ఐదు గంటలు స్లిప్పులు ఇచ్చుకుంటూ వచ్చిన. లేదండి, లేదు లేదు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నేను తీసుకున్నా.
మేడం మాకు మాకు వాక్ స్వాతంత్రం లేకపోతే వెళ్ళిపోతాం మేడం, లేదని చెప్పండి మేడం.
లేదండి, చింపి మీకు చింపి మళ్ళీ తీసుకొని రండి అని మీరు ఎక్కడ తీసుకొస్తారు? చింపి తీసుకో చింపి తీసుకురండి అని నేను అనలేదండి.
మీరు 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 మేడం మీరు కలెక్టర్ సమక్షంలో చేసుకున్నారు కదా మొత్తం.
లేదండి,
ఎంత ఎట్లా మీరు ఎట్లా తప్పు నింపుతారు? మీరు ఎట్లా తప్పు నింపుతారు? కనీసం పాతరపాడుకు గట్టి అభ్యర్థి ఎవరు రాయరా?
అక్కడ కరెక్షన్ చేసుకొని సంతకం చేయొచ్చండి. అక్కడ
మీ మరి మీ సమక్షంలో ఎందుకు మాతో ఎందుకు సంతకం పెట్టుకోలేదు? ఇది పెట్టాలి మా బయట రాసుకోరు డిక్లరేషన్ సంతకం మేము మేము రాపి అన్న సార్, మేము నింపుకొని వస్తాం.
అది మీరు బయట నింపుకొచ్చుకోవాలి.